సంబంధించి ఆ యొక్క దాని మీద ఈ మధ్య రీసెంట్గా శ్రీమతి ఏఐసిసి మాజీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి మీద, అలాగే ఏఐసిసి మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారి మీద కూడా ఈడీ కేసు పెట్టి కొత్తగా ఈ పేర్లు చేసినందుకు దానికి నిరసనగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి భీమవరంలోని సెంట్రల్ గవర్నమెంట్ అయినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గర బీజేపీ పార్టీ చేసినటువంటి ఈ తప్పుడు వ్యవహారానికి నిరసనగా ఈ రోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది, నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ యొక్క అక్రమ కేసులు, అక్రమంగా ఈ పేర్లు బనాయించడం ఇదంతా కూడా చాలా దుర్మార్గం. ఏదైనా సరే దీపం బాగానే వెలుగుతుంది, కానీ ఆరిపోయే ముందు బాగా ఎక్కువగా కాంతి వచ్చేది, మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా వెలిగిపోద్ది, పెద్దగా కాంతి వచ్చేది. ఆ రకంగానే ఇలా తప్పులు, ఈ పాపాలు పండిపోయి లాస్ట్ దిగిపోయే టైం వస్తుంది కాబట్టి ఇటువంటి పాపాలు చేస్తున్నారని చెప్పని ఈ యొక్క దీని ప్రజల ముందు చెప్తుంది జరుగుతుంది. అలాగే ఇటువంటి కేసులు పెడతాం వల్ల యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క తప్పుడు విధానాలు, ఇటువంటి మత రెచ్చగొట్టు గొడవలు ఇవన్నీ కూడా చేసుకుంటూ దేశాన్ని అల్లకల్లోలం చేసి అలాగే మొత్తం విచ్ఛిన్నం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ గద్దె దిగే వరకు కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. అలాగే రాహుల్ గాంధీ మీద, సోనియా గాంధీ మీద పెట్టినటువంటి కొత్తగా బనాయించినటువంటి ఇవి కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ యొక్క హరికుమార్ రాజు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మేము నిరసన తెలియపరుస్తూ ఈ యొక్క నినాదం చేయడం. Down down BJP!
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 Rahul Gandhi గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
సోనియా గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!